ఫ్రెండ్స్, హైదరాబాద్లో ప్రమాదం, 17 మంది కన్నుమూత. ఈ విషయాలను తెలియాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, జాగా హైదరాబాద్లోని గుల్జార్ హౌస్లో జరిగిన అగ్ని ప్రమాదంతో ఒక్కసారిగా తెలంగాణ రాష్ట్రం ఉలిక్కిపడింది. ఈ గుల్జారీ హౌస్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఏకంగా 17 మంది చనిపోయారు. ఈ చనిపోయిన వారిలో మహిళలతో పాటు చిన్నారులు కూడా ఉన్నారు. అలాగే చాలా మంది పరిస్థితి విషమంగా ఉంది. ఎంతో మంది తీవ్ర గాయాల పాలవడంతో చివరికి హైదర్గూడ, ఉస్మానియా, డిఆర్డిఓ వంటి హాస్పిటళ్ళకి తరలించారు. దీంతో ఒక్కసారిగా హైదరాబాద్లోని పోలీసులు అలర్ట్ అయ్యి ఈ ఘటన ఎలా జరిగిందని తెలుసుకునే పనిలో పడ్డారు. అయితే తాజాగా హైదరాబాద్లో జరిగిన ఈ బాంబు పేలుడు వెనక ఎవరి హస్తం ఉందో బయటపడింది. హైదరాబాదు గుల్జారీ హౌస్లో బాంబు బ్లాస్ట్ చేసేందుకు ప్రయత్నం చేసిన వారిని తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులు చాలా తొందరగా పట్టుకున్నారు. వీరిలో విజయనగరానికి చెందిన సిరాజ్ సమీర్ అనే వ్యక్తితో కలిసి ఈ బాంబు బ్లాస్ట్కు యత్నం చేశారని తెలుస్తోంది. అయితే విజయనగరానికి చెందిన సిరాజ్ అక్కడ బాంబు పేలుడు పదార్థాలను కొనుగోలు చేశారట. దీని కూపీలాగా సమీర్ అనే వ్యక్తితో కలిసి బాంబు బ్లాస్ట్కి ప్లాన్ చేశాడని అధికారులు నిర్ధారించారు. అయితే ఇద్దరికి సౌదీ అరేబియా నుండి ఐసిస్ మాడ్యూల్ ఆదేశాలు పంపించిందని పోలీసులు తేల్చారు.